నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కు స్వాగతం. విజయవాడ గొల్లపాలెం గట్టు మహంతిపురం యాభైవ డివిజన్ లో నూట ముప్పై తొమ్మిదవ మే దినోత్సవం కార్మిక విజ్ఞాన సమితి సుంకర భాస్కర్ రావు గారి ఆనిముత్యాలరావు యువజన బృందం దగ్గర నగర సిపిఐ కార్యదర్శి జి కోటేశ్వరరావు గారు జెండా ఎగురవేసి ప్రసంగించారు. ఈ రోజు ప్రపంచ వ్యాప్తంగా కార్మికులంతా మే దినోత్సవాన్ని పండుగగా జరుపుకుంటున్నారు. కార్మికులు అనేక పోరాటాలు చేసి కార్మిక చట్టాలను, అలాగే ఎనిమిది గంటల పని దినాన్ని సాధించుకున్నారు.
విధానానికి వ్యతిరేకంగా మాకు ఎనిమిది గంటల పని విధానాన్ని అమలు చేయమని చెప్పి సాగినటువంటి ఉద్యమం ఆ, దీర్ఘకాలికంగా పెద్ద ఎత్తున పోరాటం సాగింది. అనేక మంది పోలీసు కాల్పుల్లో చనిపోయిన తర్వాత ప్రపంచం మొత్తం కూడా ఆ మేడే రోజునే ఈ రోజున ఎనిమిది గంటల పని విధానం సాధించబడిన తర్వాత ప్రపంచవ్యాప్తంగా ఈ రోజున మే ఒకటో తారీఖున మేడే దినోత్సవం జరుపుకుంటున్నటువంటి రోజుల్లో ఈ రోజున మన విజయవాడ నగరంలో కూడా అన్ని డివిజన్స్లో కూడా జెండావిష్కరణ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఇక్కడ పాల్గొన్నటువంటి యాభై ఏడు డివిజన్ కామ్రేడ్స్ అందరూ కూడా నగర కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. మరొకసారి మేడే శుభాకాంక్షలు. ఐసా.